నీకేదైనా ధ్వని వినపడిందా? బహుశా నేనే భ్రమపడినట్లున్నాను. ఏ ధ్వని లేదు.
నా ప్రయత్నాలన్నీ వృధా అవుతున్నాయి. ఎలా తప్పించుకోవాలి?
దుష్ట దుర్మార్గుడా, నీకు నా సోదరుడికి హాని చేసే అవకాశం ఎంత మాత్రం ఇవ్వను. నా సోదరుడు గజాననుడిపై దాడి చేసేంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది అసురాధమా?
అన్నయ్య, సమయానికొచ్చారు.
సోదరా, నువ్వు బానే ఉన్నావా? గాయాలేం అవ్వలేదుగా?
నాకేం కాలేదన్నయ్య. నన్ను గాయపరచకుండా కాపాడటానికి మీరొచ్చారు కదా.
ఇప్పుడు చెప్పు అసురాధమా, ఎవరు నువ్వు? ఎవరు పంపారు నిన్ను ఇక్కడికి?
మాటలతో కాదు, మా ఘాతాలతో పరిచయం చేసుకుంటాం మేమెవరమో.
అంటే మీరిద్దరూ మీ వినాశనాన్ని పరిచయం చేసుకోవాలని నిర్ణయించుకున్నారన్నమాట. అయితే కాసుకో, నేను కూడా నా యొక్క శక్తిని పరిచయం చేస్తాను నీకు.
ఈ రాబందాసురుడు మళ్ళీ నా మీదకొస్తున్నాడు. ఈ రాబందు కథ నేను చూసుకుంటాను. తొండమయ్యా!
ఇప్పటికైనా ఓటమిని అంగీకరించు అసురాధమా, లేకపోతే మరిన్ని ఘాతకాలు తప్పవు.
నా ఊపిరిలో ఎంత మహాశక్తి ఉందా! అంత పెద్ద రాబందు కూడా నా దగ్గరికి రాలేకపోతుంది.
లేడు పార్వతి, నేను భవనం అంతా వెతికి చూశాను, కానీ గజాననుడు నాకెక్కడా కనిపించలేదు.
విజయ, గజాననుణ్ణి జాగ్రత్తగా చూసుకోమని నీకే చెప్పాను కదా, మరి ఎక్కడికి వెళ్ళాడు?
దయచేసి నన్ను క్షమించు పార్వతి. మేమిద్దరం మాటల సందర్భంలో కార్తికేయ కుమారుడు ప్రస్తావన తీసుకురాగానే ఆ మాటల్ని పట్టుకుని అన్నను అనుసరించి గజాననుడు తన వెంటే వెళ్ళాడు.
కార్తికేయుడి వెనక వెళ్ళాడా? అంటే ముందు ఈ విషయం స్వామికి తెలియజేయడం మంచిది. తన దారి తప్పి అడవిలోకి వెళ్ళిపోతే ఒకవేళ ఎలాంటి ప్రమాదమైనా ఎదురు కావచ్చును.
ఓ, రాబందు మళ్ళీ వస్తున్నాడు. నేను కూడా దీన్ని ఎదుర్కోవడానికి మళ్ళీ సిద్ధమవుతాను.
ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు. ఈ దెబ్బతో నీకు మరణం తప్పదు.
ఇది నన్నెందుకు ఇలా తిప్పిస్తోంది?
చాలు, మితిమీరవద్దు.
అతి చేయొద్దు, అతి చేయొద్దు బాలక. నా గుండె దెబ్బలు నాకే తగిలినా నాకేమీ కాలేదు. కానీ నిన్ను మృత్యువు నుండి ఇప్పుడు ఎవ్వరూ కాపాడలేరు. కాసుకో.
నువ్వు చేయగలిగిందంతా చేసావు కదా, ఇంకేం చేయగలవు నన్ను? ఇంకా ఏం చేయగలవు చెప్పు.
ఏం చేస్తానా? నిన్నిక్కడి నుంచి ఎత్తుకుపోతాను, చూసుకో బాలక.
బాలక, నా కడుపులో చేరాలనుకున్నావా? రా, చేరుకో.
భలే, నన్ను గాల్లో ఆడించాలనుకుంటున్నావా?
నీకిప్పుడు మరణదండన విధిస్తాను, చూసుకో.
మరణదండన విధించడానికి నువ్వంటూ ఉంటే కదా.
నా శరీరం మీద ఎందుకు ఎక్కుతున్నావు?
తొండమయ్యా,
ఇప్పుడు దండన లభించేది నాకు కాదు అసురాధమా, నీకు. ఈ పంచబాణాలతో నీ ఆట కట్టిస్తాను.
ఇక మొయ్యలేను, మొసలి నోట్లో పారేస్తాను.
ఆ!
గజానన, గజాననా!
నా ఆహారం నన్ను వెతుక్కుంటూనే వస్తుంది.
అయ్యో, కింద మొసలి నోరు తెరుచుకుని కూర్చుంది. మరో ప్రమాదం. ఇప్పుడు నేనేం చేయాలి?
గజాననుడికేమీ కాలేదు, సురక్షితంగా ఉన్నాడు. నువ్వు దీని మీద పడ్డంత మాత్రానికే ఇంత పెద్ద ముసలి అంతమైపోయిందా? ఆశ్చర్యం.
అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది తమరు కైలాసం తిరిగి వచ్చినందుకు.
అవును గజానన, నీలో అపారమైన శక్తులున్నాయి. నీకు ఆ శక్తుల విషయం తెలియదు.
తమరేమంటున్నారన్నయ్య? నాకైతే ఏం అర్థం కావట్లేదు.
నీలోని శక్తుల గురించి గజానన, వాటి కోసం సాధన చెయ్యి, నీ వశం చేసుకో.
సరే అన్నయ్య, అందుకు ఏం చేయాలి?
నీ దృష్టిని పూర్తిగా కేంద్రీకృతం చేసి మాత నేర్పిస్తున్న సాధనను నిష్ఠగా కొనసాగించు. అది నీ శక్తులను గుర్తు చేసేలా చేయడానికి తప్పక సహాయపడగలదు.
గజానన, కార్తికేయ! పుత్రా గజానన, ఎవ్వరికీ మాట కూడా చెప్పకుండా కార్తికేయుడి వెనక ఎందుకు ఇలా వచ్చావు? నీకేం తెలుసు నీ గురించి నేనెంత ఆందోళన చెందాననేది? అంటే నా ఆందోళన నిజమైంది. మళ్ళీ ఆసురులు నిన్ను అంతం చేయడానికి ప్రయత్నించారన్నమాట. నేను నా పుత్రుణ్ణి ఎలా సంరక్షించుకోవాలి? ఎలా?
వెంటనే గజాననుడి యొక్క సాధనను పూర్తి చేయించండి మాత. గజాననుడు తన యొక్క వాస్తవ శక్తియుక్తులు అర్థం చేసుకుంటే తమరి చింతలన్నీ వాటంతట అవే తొలగిపోతాయి. నేను గజాననుడి యొక్క రక్షణ కోసం వెనక్కొచ్చాను. ఇక తమరు నాకు అనుమతిని ప్రసాదించండి. నేను వెంటనే దక్షిణాదికి చేరుకోవాల్సి ఉంది.
వద్దన్నయ్య, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు.
వెళ్ళక తప్పదు గజానన. సోదరా, నా మాటలను ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ శక్తియుక్తులను గుర్తించడానికి, వాటిని నీ హస్తగతం చేసుకోవడానికి నీ సాధన పూర్తి చేయడం చాలా అవసరం.
నాకేమాత్రం మనశ్శాంతి లేదు. ఆ అసురులు గెలిచినట్లుగా శుభవార్త చెప్పేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. అదిగో వస్తున్నారు. చూస్తుంటే వారు నాకు ఆ శుభవార్త చెప్పడానికే వస్తున్నారనిపిస్తోంది. ఇదేమిటి, రాబందొక్కడే వస్తున్నాడు, కానీ ఇలా ఒంటరిగా ఎందుకు వస్తున్నాడు? అది కూడా అది కూడా అంత నీరసంగా ఎందుకు వస్తున్నాడు? ఆగక్కడా! అరే, నా మీదకెందుకు అలా వస్తున్నావు రాబందురా? అసుర సామ్రాట్, రక్షించండి నన్ను, రక్షించండి! అసుర సామ్రాట్! దుర్మార్గుడా, నా మీద పడి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేది? అసుర సామ్రాట్, మీరే చూడండి.
ప్రణామాలు అసుర సామ్రాట్. దుర్వార్త మోసుకొచ్చాను. చూడండి సామ్రాట్ సింధూరా, మహాదేవుడి పుత్రులిద్దరూ ఆ కార్తికేయుడు గజాననుడు కలిసి నాకీ పరిస్థితి తీసుకొచ్చారు. మీరు పంపిన అసురులిద్దరినీ అంతం చేశారు వారు. నా పరిస్థితి కూడా సరిగా లేదు మహారాజా.
ఏయ్! ఇది అసంభవం.
అసుర సామ్రాట్ సింధూరా, ఇప్పుడు మన అసురులకు మిగిలింది కేవలం ఒకే ఒక్క ఉపాయం మాత్రమే. అసురులకు గురువు శుక్రాచార్యుడు.